తదుపరి మీనరాశి. ఈ మీనరాశి వాళ్ళకి ఆదాయం పదకొండు, వ్యయం నాలుగు, అవమానం నాలుగు, పుణ్యం వచ్చేటికి మూడు. అన్నీ బాగానే ఉన్నాయి, ఆదాయం బాగానే ఉంది, కానీ వ్యయం తక్కువగానే ఉంది. కానీ రుణ విముక్తి కావాలి కదా, మరి చేసుకున్న పని డబ్బు, ఇప్పుడు డబ్బు పెట్టుబడి పెట్టాము, ఆ పెట్టుబడి రావాలంటే మనం ప్రతిదీ కూడా జాగ్రత్తగా చేసుకోవాలి. ఆ వ్యాపారాలు చేసినా సరే ఏదైనా సరే కొంతమంది రియల్ ఎస్టేట్లో పెడుతూ ఉంటారు డబ్బులు, షేర్ మార్కెట్లో పెడుతూ ఉంటారు. ఇవన్నీ కూడా చూసుకోండి. మార్కెట్ బాగుంది లేదని గ్రహించుకోకుండా తొందరపడి నిర్ణయం చేసుకోకుండా ఉన్నట్లయితే ఈ మీనరాశి వాళ్ళకి ఈజీగా సాల్వ్ పనులన్నీ అయిపోతాయి. అయితే దోషాలు ఉన్నాయి, ఎలాంటి సంతోషం నడుస్తుంది, నడిచినా కూడా భయపడకండి. అన్ని విధాలు కూడా ఉపయోగ ఉపయోగంగానే ఉంటుంది. ఉద్యోగస్తులు కూడా ఉద్యోగాల్లో కూడా మంచి మంచి ప్రమోషన్స్ వస్తాయి, కానీ పని భారం పెరుగుతుంది. వివాహం కాని వాళ్ళు వివాహ ప్రయత్నం చేయండి, అనుకోకుండా వివాహాలు అయిపోతాయి. ప్రతి విషయానికి కూడా కొంచెం జాగు అంటే నిదానం, అంటే శని మందగుండి కాబట్టి పని స్లోగా నడుస్తూ ఉంటుంది, అంతకుమించి ఏమీ లేదు. గ్రహాలు అనుకూలంగానే ఉన్నాయి కాబట్టి ప్రతి కూడా సహాయకులవుతారు ఈ మీనరాశి వాళ్ళు. ఇబ్బంది అంటూ ఏమీ, చదువుల్లో మాత్రం బాగా రాణిస్తారు, కాంపిటేటివ్ ఎగ్జామ్స్ కూడా ముందుంటారు. అన్ని విధాలు కూడా వీళ్ళకి ప్రయోజనాత్మకంగా ఉంటుంది. ప్రతి విషయంలో కూడా చేయాలని ఆందోళన అధికంగా ఉంటుంది, ఆవేదన కూడా పడుతుంటారు. పై వాళ్ళ నుంచి ఒత్తిడి పెరుగుతుంది. ఉద్యోగంలో జాగ్రత్త కొంచెం అవసరం, ఎందుకంటే ఉద్యోగాలు తీసేస్తారు అనే భయం కూడా మనసు అధికంగా ఉంటుంది. భయపడకండి, దానివల్ల కూడా ఏం వచ్చినప్పటికి కూడా మళ్ళీ కొత్త కొత్త ఆపర్చునిటీస్ వస్తాయి, ఇబ్బంది అంటూ ఏమీ ఉండదు, అన్ని విధాలు బాగుంటుంది. ఇప్పటి వరకు మనం తెలుగు సంవత్సరాల గురించి క్రోధనామ సంవత్సరం ఫలితాలు తెలుసుకున్నాం. ఈ క్రోధనామ సంవత్సరం ఇరవై నాలుగో సంవత్సరంలో ఏమేమి జరుగుతున్నాయి, ముడవలు ఎప్పుడు వస్తాయి, గ్రహణాలు ఎప్పుడు వస్తాయి, పుష్కరం ఎప్పుడు వస్తుంది, ప్రతి విషయాన్ని మనం క్షుణ్ణంగా తెలుసుకున్నాము. అందరు అన్ని రాశుల వాళ్ళకి ఆదాయం ఎలా ఉంటుంది, ఏ రాశి వాళ్ళకి ఎలా ఉంటుంది అన్నీ తెలుసుకున్నాము. అందరూ కూడా ఇది చక్కగా చూసి సబ్స్క్రైబ్ చేయండి. మరొక్కసారి ఉగాది తెలుగు సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తున్న మీ ప్రసూన రామన్.